ఒకటే చెప్తున్నా, ఈ వీడియో చివరి దాకా చూడు. నువ్వు తనూజ ఫ్యాన్ అయితే నీకు కూడా కోపం వస్తుంది, నాకే కాదు నీకు కూడా వస్తుంది, ఓకేనా? ఈ వీడియోలో మనం నిన్న bb jodi సండే ఎపిసోడ్లో ఏం జరిగింది, ఎవరు ఎలిమినేట్ అయిపోయారు, ఫేస్ ఆఫ్ వారికి ఎవరు వచ్చారు అది తెలుసుకుందాం. అసలు bb జోడీలో విన్నర్ ఎవరు మొత్తం మాట్లాడుకుందాం. కానీ దానికంటే ముందు గట్టిగా మాట్లాడుకోవాల్సిన విషయం అయితే ఒకటి ఉంది. మీరు తనూజ ఫ్యాన్ అయితే ఇప్పుడు లైక్ కొట్టు మామ, చెప్తున్నా, ఒకటే చెప్తున్నా, మీకు కూడా నచ్చదు నేను చెప్పే ఈ విషయం అయితే, ఓకేనా? నిన్న ఇన్స్టాగ్రామ్ బోరు కొట్టి ఇన్స్టాగ్రామ్ చూస్తున్నా మామ, ఒక అతను తనూజ ఫ్యాన్ పేజీ అతను అయితే ఒక రీల్ అయితే పెట్టేశాడు తనూజ రియల్ విన్నర్ అని. కానీ దాని కింద ఒక అతను పెట్టిన కామెంట్ అయితే నాకైతే బీపీ లేచేలా ఉంది కామెంట్, ఓకేనా? నువ్వు నిజమైన విన్నర్ కాదు తనూజ, ఫేక్ క్యాండిడేట్ నువ్వు అని పెట్టాడు, ఓకేనా? నువ్వు నటించావు అని. ఇప్పటికి కూడా బిగ్ బాస్ అయిపోయినరు, ఇన్ని రోజులు అవుతుంది, ఇప్పటికి కూడా అతను పెట్టిన కామెంట్కి అయితే నాకైతే బీపీ అయితే లేచిపోయింది. కానీ ఆ కామెంట్కి పదకొండు వందల లైకులు వచ్చాయి. అది నాకు ఇంకా కోపంగా ఉంది. దాని కింద కామెంట్లు కూడా చాలా అంటే చాలా వరస్ట్గా పెట్టారు. మీరు నిజంగా, ఓకేనా, మీరు నిజంగా మనుషులైతే దాన్ని ఇంక వదిలేస్తారు, ఓకేనా? బిగ్ బాస్ అయిపోయి కూడా చాలా రోజులైంది, ఇంకా తనూజ మీద పడి చస్తున్నారు చూసారా. మీరు నిజమైన పిఆర్లు, వెదవలు. ఇప్పటికి కూడా నేను అదే చెప్తున్నా, మీరు మనుషులే కాదు నిజంగా మామ. ఇది కూడా మీకు తనూజ ఫ్యాన్స్కి ఇది నచ్చలేదు కాబట్టి లైక్ బాక్స్ బద్దలయ్యేటట్టు లైక్ అయితే చెయ్యి. ఈ వీడియోకి నేను మానిటైజేషన్ కూడా చేయను, నాకు ఈ వీడియోతో ఎలాంటి డబ్బులు కూడా వద్దు, ఎందుకంటే నా బాధను చెప్పాలనుకుంటున్నా. ఒరే బిగ్ బాస్లో తొక్కేశారు, ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత కూడా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలు కూడా చెప్పింది, ఇంకా వదిలేయండి, ఇంకా వదిలేయండి, ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, మమ్మల్ని వదిలేయండి, మీకు దండం పెడతానని చాలా రిక్వెస్ట్గానే చెప్పింది కదా. తనూజ ఫ్యాన్స్ కూడా చెప్పుకుంది కదా, ఇంకా నా మీద ఎవరైనా రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నా కానీ మీరు రియాక్ట్ అవ్వద్దు, ఎవరి పాపన వాళ్ళే పోతారని మిమ్మల్ని కూడా వదిలేసింది కదా. అయినా కానీ ఇలాంటి కామెంట్లు పెట్టడానికి మీకు మనసు ఎలా ఒప్పుతుంది? మంచి చేసిన వాళ్ళు కూడా చెడు చేసే వాళ్ళలా ఉన్నారు కదా మీరు. ఆ కామెంట్ పెట్టిన అతనికి ఒకటే చెప్తున్నా, ఆ కామెంట్ అయితే నువ్వైతే డిలీట్ చేసేయి. డిలీట్ చేయకపోతే అయితే మాత్రం ఇంకా నీ ఇష్టం, అది తనూజ ఫ్యాన్స్ చూసుకుంటారు, ఇంకా నీ భవిష్యత్తు నీకే తెలియకుండా పోతుంది. ఆ కామెంట్ అయితే డిలీట్ చేయమా. నాకు నచ్చలేదు, మీకు కూడా నచ్చకపోతే లైక్ బాక్స్ బద్దలు కొట్టండి. ఓకే, నిన్న సండే ఎపిసోడ్లో ఏం జరిగింది? సూపర్ ట్విస్టులు అయితే ఉన్నాయి మామ, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. నిన్న సండే ఎపిసోడ్లో మానస్ అండ్ శ్రష్టి ఎర్రగదీసి పడేశారు, ఓకేనా? నీలి నీలి అనే సాంగ్కి ఓ మామ వేశారు మామ, ఎక్సలెంట్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేశారు. శేఖర్ మాస్టర్ గారు కూడా ఒకటే చెప్తున్నారు, అమ్మ మీరు ఎర్రగదీసి పడేశారు, ఇది మాత్రం నిజం మామ. సాటర్డే ఎపిసోడ్లో అమర్దీప్ అండ్ నైనిక ఎలాగైతే ఎర్రగదీసి డ్యాన్స్ అవతల పెట్టేశారు, ఇప్పుడు ఓకేనా మానస్ అండ్ శ్రష్టి కూడా ఎర్రగదీసి అవతల పడేశారు. జడ్జెస్ కూడా టూ గుడ్ బాగా చెప్పారు వీళ్ళ గురించి అయితే, ఓకేనా? వీళ్ళకు కూడా అమర్దీప్ అండ్ నైనికాకి ఎలాగైతే స్కోర్ వచ్చాయి వీళ్ళకు కూడా అలాగే స్కోర్ వస్తున్నాయి. వీరు కూడా గోల్డెన్ సీట్లు అయితే ఇప్పటికైతే రెండు సార్లు గెలిచారు. ఇంకొకసారి గెలిస్తే మాత్రం గోల్డెన్ సీట్లో మానస్ అండ్ శ్రష్టి కూడా ఖచ్చితంగా కూర్చుంటారు, కూర్చోవాలని కూడా నేను అనుకుంటున్నాను, ఎందుకంటే అంత హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు, ఓకేనా? ఒక చిన్న గొడవ కూడా జరిగింది ఎవరెవరికంటే నేహాకి అండ్ భానుకి. ఇక్కడ నేహ అండ్ విశ్వ వీళ్ళు ఎప్పుడు డ్యాన్స్ వేసినా నాకు కూడా అలాగే అనిపిస్తుంది మామ, ఏదో సర్కస్ ఫీట్లు చేస్తున్నట్టే అనిపిస్తుంది. ఓకే, డ్యాన్స్ చేస్తున్నారు, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ వరకు బాగానే ఉంది, కానీ సర్కస్ ఫీట్స్ చేస్తున్నట్టు కొంచెం లిటిల్ బిట్ అనిపిస్తుంది. అవి తగ్గించుకుంటే వీళ్ళు కూడా మంచి జోడీ. ఓకే, ఇక్కడ భాను ఏముంటుంది, ఒక సోఫా ఉంటుంది, ఆ సోఫా అయితే కదిలింది మామ, అందువల్ల డ్యాన్స్ మూమెంట్ అయితే వీళ్ళు మర్చిపోయారు. కానీ మేము అందుకు నువ్వు పాయింట్ తగ్గించడం కరెక్ట్ కాదు అది ఇదని వాళ్ళ మధ్య చిన్న ఫైట్ అయితే జరిగింది. అది పెద్ద ఫైట్ కూడా అనిపించలేదు నాకు కూడా, ఓకేనా? విశ్వ అయితే ఇలా అంటాడు, నాకు ఆ నువ్వు ఎందుకు తగ్గించావో గట్టిగా చెప్పు అంటాడు. భాను అయితే ఇంక నేనే కొరియోగ్రఫీ చేసి చెప్పాలేమో మీకు అని చిన్న ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. ఆ తర్వాత భాను అండ్ ధనరాజ్ వీళ్ళైతే ఇరగదీసి పడేశారు. కాంచనా గెటప్ తోటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇరగదీసి పడేశారు, బాగానే వేశారు, ఓకేనా. ఆ తర్వాత మా నాగమణికంఠ అండ్ పింకీ ఒకటే చెప్తున్నామా, అండర్ రేటెడ్ మామ, వీళ్ళకి డ్యాన్స్ రాదు కానీ ప్రయత్నిస్తున్నారు చూసావా, అదైతే నాకు గట్టిగా నచ్చింది మామ. మనకి రాకపోయినా ప్రయత్నిస్తా ప్రయత్నిస్తా చివరి దాకా ఉంటారు చూసావా, వాళ్ళే నాకు గట్టిగా నచ్చుతారు. రివాన్ జోడి, ఓకేనా. ఇక్కడ ఎవరెవరు డెమోన్ అండ్ రీతు ఎలాగైతే కష్టపడుతున్నారో వాళ్ళకి డ్యాన్స్ రాకపోయినా కానీ చివరి దాకా ప్రయత్నిస్తున్నారు చూసావా, అలాగే నాగమణికంఠ అండ్ పింకీ కూడా చివరి దాకా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకి డ్యాన్స్ రాకపోయినా కానీ ఏదో ఒకటి వెయ్యాలా, మనం ఏంటో ప్రూవ్ చేసుకోవాలని ఉందో చూసావా, ఆ థాట్ ఉందో చూసావా, అది నాకు ఎక్స్ట్రాడినరీగా నచ్చింది మామ. ఇది మాత్రం నిజం వందకు వంద శాతం, ఓకేనా. వీళ్ళకి జడ్జెస్ చెప్పారు ఇంకా మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, ఒకసారి టాప్లో ఉంటున్నారు ఒకసారి బాటంలో ఉంటున్నారని. నాకు కూడా అలాగే అనిపించినా కానీ వీళ్ళైతే బెస్ట్ జోడీ అవుతారు మామ. నేను చెప్తున్నా, డెమోన్ అండ్ రీతు అయినా మనీ అండ్ పింకీ అయినా వీళ్ళైతే మంచి జోడీలు అయితే వచ్చే అవకాశం అయితే గట్టిగానే ఉంది. ఓకే, బీబీ జోడీ విన్నర్స్ ఎవరంటే యాజ్ ఆఫ్ now ఇప్పుడుకున్నదైతే మామ అమర్దీప్ అండ్ నైనిక, మానస్ అండ్ షష్ఠి వీళ్ళైతే అయ్యే అవకాశం అయితే విన్నర్ రన్నర్గా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. కానీ కొంతమందికి ఛాన్సులు లేకుండా పోలేదు. డెమోన్ అండ్ రీతుకైనా ఒకటే చెప్తున్నా, ఇప్పుడు స్టార్టింగ్ మాత్రమే, ఎండింగ్లో ఎవడైతే బాగా డ్యాన్స్ చేస్తారో వాళ్ళు విన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. కొంతమంది రివాన్ జోడి నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోతుంది అది ఇది అంటున్నారు. ఎందుకు మామ అంత కుళ్ళు మీకు, ఓకేనా. చాలా మంది, నేను అందరినీ అనట్లో, కొంతమంది Demon and Ritu next week eliminate అయిపోతారు అని మాట్లాడుతున్నారు చూసా. వాళ్ళకి ఒకటే చెప్తున్నా, కుదిరితే ఎంకరేజ్ చెయ్యి, నీకు ఇష్టం లేకపోతే బీబీ జోడి చుట్టూ ఆపేసేయి, ఓకేనా. నిన్ను ఎవడో చూడమని రిక్వెస్ట్ కూడా చేయాల. ఇప్పుడు తనూజ కళ్యాణ్ మీద ఎలాగైతే నిందలేస్తున్నారు బిగ్ బాస్ అయిపోయిన తర్వాత, డెమోన్ అండ్ రీతు మొన్నటిదాకా రావాలి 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 అని మీరే కదా అనుకుంది, ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అవ్వాలి అవ్వాలి అవ్వాలంటే ఏంటది? ఎంకరేజ్ చేసేది మీరే, తొక్కేసేది కూడా మీరేనా? ఇదైతే నాకు అస్సలు నచ్చలేదు మా. డెమాన్ అండ్ రీతు ఇంకా డాన్స్ బాగా ఇంప్రూవ్ చేసుకుని వాళ్ళు వస్తే బాగుంటుంది అని అనుకోవాలి, కానీ వాళ్ళు వెళ్ళిపోవాలి ఎలిమినేట్ అయిపోవాలి అనుకోవడం చాలా అంటే చాలా పెద్ద రాంగ్, ఓకేనా. ఇప్పటికైతే మానస్ అండ్ షష్ఠి రెండు సార్లు గెలిచారు, గోల్డెన్ సీట్లో వాళ్ళే ఉన్నారు. సాటర్డే ఎపిసోడ్లో అమర్ అండ్ నైనిక గెలిచారు, వాళ్ళైతే ఒక పవర్ వచ్చింది. ఎవరు ఎవరైనా ఎలిమినేట్ అయిపోయి అయితే సేవ్ చేయొచ్చు వాళ్ళు, వీళ్ళైతే ఎలిమినేషన్ ప్రాసెస్ దాకా వెళ్ళరు, ఓకేనా. అమర్ అండ్ నైనిక కాకపోతే వాళ్ళకి వచ్చింది ఆ పవర్, వాళ్ళు ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు, ఓకేనా. ఆ తర్వాత మానస్ అండ్ షష్ఠికి కూడా వస్తుందని నేను గట్టిగా భావిస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు కూడా అలాగే ఎరగదీసి పడేస్తున్నారు. ఇది మామ సండే ఎపిసోడ్లో బీబీజోలో జరిగింది. ఓకే, ఎలిమినేషన్ ఎవరయ్యారు? సెల్ఫ్ ఎలిమినేషన్ అయితే జరిగింది మామ, ఓకేనా. Sreeja and R J Chaitu self elimination అయితే అయ్యింది. వీళ్ళకి ఎవరంటే ఎదురుగా వచ్చింది మణికంఠ అండ్ పింకీ, వాళ్ళేమో ప్రాక్టీస్ చేశారు. అప్పటికప్పుడు సండే ఎపిసోడ్లో వాళ్ళు డ్యాన్స్ చేసి కూడా ఇంకో ఇంకో దానికి కూడా ఫేస్ ఆఫ్ వార్లో డ్యాన్స్ చేయడానికి రెడీగా ఉన్నారు ఎవరు, మణి అండ్ పింకీ, ఓకే. కానీ శ్రీజ అండ్ ఆర్జే చైతు వాళ్ళకి ఒక రోజు గ్యాప్ వచ్చినా కానీ వాళ్ళైతే ప్రాక్టీస్ చేయలేదు, అందువల్ల సెల్ఫ్ ఎలిమినేషన్ అయితే అయిపోయారు. మా వాళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా మేము ఇప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ చేయలేదు, ఎలా డ్యాన్స్ వేసామని అంటున్నారు. కానీ ఇక్కడ మణి అండ్ పింకీ, ఓకేనా, వాళ్ళు అప్పుడే వాళ్ళు అయిపోయినా కానీ వాళ్ళు డ్యాన్స్ వేయడానికి రెడీగా ఉన్నారు. నేను చెప్తుంది అదే మామ, వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. మా మణి అండ్ పింకీ వాళ్ళు గట్టిగా ప్రయత్నిస్తున్నారు, వచ్చినా రాకపోయినా ఏదో ఒకటి చేద్దామని ప్రాణం పెట్టి ఉన్నారు చూసావా. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. డెమోన్ అండ్ రీతుకు అంతే, ఎలిమినేట్ అయిపోవాలి వీళ్ళ జోడీలని, కొంచెం డ్యాన్స్ రాదని అప్పుడే జడ్జ్ అయితే చేయొద్దు మామ. కష్టపడతారు, ప్రయత్నిస్తారు, వస్తూనే ఉంటారు, మీరు ఎంకరేజ్ చేయండి అంతే. ఓన్లీ ఎలిమినేట్ అయిపోవాలా ఎలిమినేట్ అయిపోవాలా అని అనొద్దు, ఓకేనా. ఇది మామ యాజ్ ఆఫ్ నో జరిగింది అయితే సెల్ఫ్ ఎలిమినేషన్లో.
శ్రీజ అండ్ ఆర్జే అయితే ఎలిమినేట్ అయితే అయిపోయారు, ఓకేనా? తనూజ గురించి అలా మాట్లాడటం మీకు నచ్చిందా? ఇప్పుడు కూడా గట్టిగా అదే చెప్తున్నా, నాకైతే అస్సలు నచ్చలేదు. ఆ పదకొండు వందల మంది లైక్ చేశారు చూసావా, వాళ్ళు అసలు బిగ్ బాస్ చూసి లైక్ చేశారా చూడకుండా లైక్ చేశారో నాకు అర్థం కావట్లేదు. నిజం చెప్పండి, తనూజ గురించి అలా మాట్లాడటం మీకు నచ్చిందా? కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా నువ్వు తనూజ ఫ్యాన్ అయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో మావా. మన వీడియోస్ అలాగే ఉంటాయి. ఎవరికైనా అన్యాయం జరిగితే ఇలాగే నేను గట్టిగానే రియాక్ట్ అవుతా, ఎవరు ఏదైనా అనుకోండి.